అసెంబ్లీ కాలు వైపు వెళ్ళడప్పు అనుమతి ఉన్నది సిగలిని వారి వాహనములు రోడ్డు కేరని వైపు పార్కింగ్ పార్కింగ్ గా వెళ్ళవలసింది جي جگا جگا مانن اور واچو پڙهڻ نٿي ٿيڻا نٿي ٿيڻا واچو ۽ رات جو پڙهڻ نٿي ٿيڻا واچو ۽ رات جو پڙهڻ نٿي ٿيڻا واچو پڙهڻ جو ڪم ڪاڻي ڪو ڪاڻي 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 ڪ అనుమతి ఉన్నది మిగిలిన వారి వాహనములు రోడ్డుకి ఎడమవైపు వైపు పార్కింగ్ ప్లేస్ ఉన్నది ఆ దిశగా వెళ్లవలసిందిగా కోరడం పోలీస్ పోలీసు వారి పెట్టినప్పుడు గౌరవ ఆ <imitation> మి చింపే అధికారం ఎవరి మీకు ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఎంఎల్సి దగ్గర నుంచి పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్ల కాలం మాదిరిగా ఉండదు ప్రజాస్వామ్యంలో మనం మీ టోపీ మీద ఉన్న సింహాలకు ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి

ಪ್ಲೀಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಡಾಟ್ ನ್ಯೂಸ್